హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Shaik Maibu channel అండి. ఈరోజు మన ఛానల్లో చికెన్ పచ్చడి తయారు చేస్తున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు చేసుకునే విధానాన్ని చూద్దాం రండి. మన చికెన్ పచ్చడికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. బోన్లెస్ చికెన్ ఒక కిలో తెప్పించాను. దీన్ని ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేయించుకొని దీన్ని కడిగి శుభ్రంగా వాటర్ అంతా ఎలిసేలా పక్కకు పెట్టుకొని ఉంచుకున్నాం. ఒక హాఫ్ అన్ అవర్ అవుతుంది. ఇప్పుడు దానికి కావాల్సింది కారం, ఉప్పు. ఓన్లీ ఇది చట్నీలకైతేనే వాడతాము చట్నీది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, లైట్గా పసుపు, కొంచెం మెంతుపిండి, ఎల్లిపాయలు, ఆయిల్. ఇప్పుడు మనం దాన్ని తయారు చేసుకునే విధానాన్ని చూద్దాం. ఇప్పుడు మనం చికెన్ని కొంచెం కలుపుకొని పసుపుతో ఉప్పుతో పక్కకు పెట్టి ఉంచుద్దాం. ఉప్పు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఇవన్నీ కలిపేలా ఇవన్నీ చక్కగా ఈ చికెన్కి పట్టేలా కలిపి ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టి ఉంచామంటే దీంట్లో వాటర్ అంతా బయటకు వస్తుంది. ఈ వాటర్ బయటకు వచ్చాక అది మనకి పనికి రాదు, ఎందుకంటే ఇది చికెన్ పచ్చడి కాబట్టి మనం ఒక పది నిమిషాలు పక్కకు పెట్టి ఉంచడానికి మనం కొంచెం ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి ఇలా మనం పక్కకు పెట్టేసి ఒక పది నిమిషాల తర్వాత దీన్ని మనం డీప్ ఫ్రై చేసేసుకుందాం. మనం ఇప్పుడు కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ హీట్ చేసుకుందామండి. మళ్ళీ మనకి ఈ ఆయిల్ నాన్ వెజ్కి చట్నీకి సరిపోతుంది కాబట్టి మన ఆయిల్ వేడైపోయిందండి. ఇప్పుడు మనం ఒక్కొక్క చికెన్ పీసు ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకుందాము. ఆయిల్ కూడా ఎక్కువ తక్కువ వేయొద్దండి, మళ్ళీ ఈ ఆయిల్ మనకి ఓన్లీ నాన్ వెజ్కే పనికొస్తుంది కదా, అందుకోసమని మనం సరిపడా ఆయిల్ వేసేసుకొని ఒక్కొక్క పీసు ఇలా యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. దీన్ని నూనెని వేడి చేయకూడదు, కొంచెం లైట్ వేడిలోనే లోపల పీసు మెత్తగా ఉడుకుతుంది కాబట్టి బాగా హీట్ ఎక్కద్దు.
ఇలా మనకి ముక్కలన్నీ సరిపోయే అన్నీ వేసేసుకొని ఏం చేసుకుందాం. నేను చికెన్ని కడిగి ఒక గంట సేపు పక్కకు పెట్టాను కాబట్టి మనకి నీళ్ళు ఊరలేదండి చికెన్లో నుంచి. లేకపోతే ఎమ్మటే కడిగేసి మనం ఉప్పు పసుపు రాసామంటే కొంచెం చికెన్లో నుంచి వాటర్ బయటకు వస్తుంది. ఇప్పుడు అలా రాలేదు అంటే మనం ఒక గంట సేపు పక్కకు పెట్టి ఉంచాం కాబట్టి జల్లి గిన్నెలో ఇలా ఉంది. ఇప్పుడు మనం దీన్ని కొంచెం పైకి కిందికి అంటే చక్కగా అన్నీ వేగిపోతాయి. ఓకే, కొంచెంసేపు వేగనిద్దాం. చూడండి, మనకి ఈ మాత్రం రెడ్గా అయిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఇవి మనం తీసేసుకుందాం. మరీ బాగా వేగిపోయేదనుకో ముక్క ఏంటంటే గట్టిగా అయిపోయి మనం చట్నీలో దాన్ని తినాలంటే ఒకలా ఉంటుంది. ఇలా అనుకో కొంచెం సాఫ్ట్ సాఫ్ట్గా చికెన్ మనం ఎంజాయ్ చేయొచ్చు. ఇలా తీసేసుకుంటే సరిపోతుంది. అలాగే మిగతావి కూడా ఇలా మిగతా ముక్కలు కూడా మనకి ఎన్ని పడతాయో అన్ని చూసేసుకొని వేయించుకుంటే సరిపోతుంది. ఇలా అన్నీ ఆయిల్లో మునిగిపోతే చక్కగా ఉడికిపోతుంది. చూడండి, ఇప్పుడు మనకి ఇది ఇలా ఎగిపోయింది కదా, సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసి పీసులన్నీ ఒక బౌల్లోకి తీసేసుకొని, ఇదే ఆయిల్ మనకి చట్నీకి కూడా యూజ్ అవుతుంది కాబట్టి ఈ ఆయిల్ కొంచెం చల్లారిన తర్వాత మనం చట్నీ కలిపేసుకుందామండి. ఇప్పుడు ఇంతలో ఈ పీసులు కూడా చల్లారిపోతుంటుంది. అప్పుడు మనకి ఎన్ని రోజులైనా పచ్చడి నిల్వ ఉంటుంది. వేడి వేడి మీద కలిపితే ఏంటంటే బ్లాక్ వచ్చేస్తుంది. ఇప్పుడు మనకి కలర్ఫుల్గా ఉండాలి అంటే మనకి ఆ ఆయిల్ను చికెన్ ముక్కలు కూడా కొంచెం చల్లారిన తర్వాత చేసేసుకుందాం. మనకి చికెన్ ఆల్రెడీ చల్లారిపోయిందండి, ఇంకొంచెం ఉంది, అది కూడా చల్లారేలోపు ఈ ఆయిల్ కూడా చల్లారేలోపు మనం ఎల్లిపాయలని కచ్చాపచ్చాగా దంచేసుకుందాము. మిక్సీ పట్టక్కర్లేదు, ఇలా చిన్న చిన్న రోల్ ఉంటుంది కదా, కచ్చాపచ్చాగా దంచేస్తే సరిపడుతుంది.
అయిపోయిందండి. మనం కచ్చపచ్చగా దంచేసుకున్నాం. మన ఆయిల్ కూడా చల్లారిపోయింది, చికెన్ ముక్కలు కూడా చల్లారిపోయినాయి. ఇప్పుడు మనం పచ్చడి రెడీ చేసేసుకుందాం. ఈ చట్నీలోకి మనం ఈ ఎల్లిపాయలు దంచింది కొంచెం వేసేసుకోవాలి. కచ్చపచ్చగా దంచుకున్న ఎల్లిపాయలు కొంచెం, ఉప్పు, ఇలా ఒక చిన్న బౌలు, కారం మాత్రం టూ బౌల్స్ ఉంటుంది. కొంచెం మెంతిపిండి రుచికి సరిపడా. ఇవన్నీ చికెన్ ముక్కల్ని ఇలా పట్టించాలి. ఫైవ్ మినిట్స్ కలి కలిపితే అన్నిటికీ పట్టేస్తుంది. చూడండి, ఇలా మనం ముక్కలన్నిటికీ ఉప్పు, కారం, ఎల్లిపాయలు పట్టిస్తే ఇలా అయిపోతుంది. మళ్ళీ దీంట్లో యాడ్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు మనం చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది. వేడి వేడిగా అన్నం వండుకొని అందులో రెండు ముక్కలు ఈ చికెన్ పచ్చడి వేసుకొని తింటుంటే ఆహా అనాల్సింది ఎవరైనా. చూడండి ఎంత ఎర్రగా ఉందో పచ్చడి. ముక్క చూడండి ఎంత గట్టిగా అయిపోయింది. ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం. ఎంత బాగుందంటే చాలా అంటే చాలా బాగుంది. ఇలా మనం పచ్చడి తయారు చేసి పెట్టుకుంటే అండి ఒక వన్ మంత్ వరకు ఉంటుంది. మన ఇంట్లో కర్రీ లేదనుకోండి, అర్జెంటుగా తినాలి, బయటకు వెళ్ళాలి, ఇలా రెండు ముక్కలు వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ టేస్ట్ మనకు వన్ మంత్ వరకు కూడా ఇలాగే ఉంటుంది.
మాట్లాడకన్నా తినటం ఎక్కువ అవుతుంది, ఎందుకంటే అంత బాగుంది. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ని కొట్టండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please subscribe. Thank you.